hi అండి అందరికీ. ఈరోజు మనం సాయం అనే రెండవ పాఠ్యాంశం ఐదవ తరగతి నుండి నేర్చుకోబోతున్నాం. ఫస్ట్ రెండు పాఠాలు సంసిద్ధత పాఠాలు అని చెప్పుకున్నాం కదండి. ఈ పాఠాలు ఐదవ తరగతిలో పాఠాలన్నీ కూడా ఫస్ట్ ఏ శీర్షికతో మొదలవుతాయి అంటే చిత్రం చూడండి ఆలోచించి మాట్లాడండి అనే శీర్షికతో, చూడండి ఆలోచించి మాట్లాడండి అనే శీర్షికతో మొదలవుతాయండి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఒక పిక్చర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ పిక్చర్లో ఏం జరుగుతుంది, ఎవరెవరున్నారు, ఎవరు మీరు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేశారనేటటువంటి ప్రశ్నలు అనేవి కిందన ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్నల్ని ఈ పిక్చర్ చూశాక ఈ ప్రశ్నలు అనేవి ఎలా మనం ఆలోచించి రాయాలి అంటే, చిత్రంలో ఏం జరుగుతుందంటే చిత్రంలో రోడ్డుపైన ట్రాఫిక్ లైట్లలో ఎర్ర లైట్ వెలగడంతో వాహనాలన్నీ ఆగిపోయాయి. నడిచి వెళ్ళేవారు జీబ్రా క్రాసింగ్ గీతల మీదుగా నడిచి వెళ్తున్నారు. అలాగే చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు అంటే చిత్రంలో ఒక తాత ఒక పాప ఉన్నారు. పాప తాతను జాగ్రత్తగా రోడ్డు దాటిస్తున్నది. రోడ్డు మీద ఒక బస్సు, ఒక ఆటో, ఒక మోటార్ సైకిల్ ఉన్నాయి. అవి మూడు ఆగి ఉన్నాయి చూడండి. నెక్స్ట్, మీరు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేశారా, అప్పుడు మీకేమనిపిస్తుంది మీకేమనిపించింది అని ఇవ్వడం జరిగింది. నేను ఒకసారి బడికి వెళుతుంటే కళ్ళు కనిపించని ఒక తాత రోడ్డు దాటడానికి భయపడుతున్నాడు ఇలా అని చెప్పేసి మనం ఎప్పుడైనా సహాయం చేస్తే అది రాయొచ్చు. నెక్స్ట్ మనం ఈ పాఠ్యాంశం నుంచి ఎలాంటి బిట్స్ అనేవి వస్తున్నాయని చూసుకున్నట్లయితే సాయం పాఠ్యభాగ ఇతివృత్తం ఏమిటి అంటే పరోపకారం అంటే భూతదయ. సాయం పాఠ్యభాగ ప్రక్రియ ఏమిటి అంటే కథనం. ఏంటండి కథనం. సాయం పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే జాక్ కోప్. సాయం పాఠ్యభాగ ఇతివృత్తం ఏమిటండి పరోపకారం భూతదయ. సాయం పాఠ్యభాగ ప్రక్రియ ఏమిటి అంటే కథనం. సాయం పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే Jack Cope. Next Jack Cope గారి యొక్క ప్రత్యేకతలు ఏమిటి? ప్రత్యేకతలు ఏంటంటే ఆయన నవలా రచయిత, సంపాదకులు, కథా రచయిత మరియు అనువాదకులు, కవి. ఐదు ప్రత్యేకతలు ఉన్నాయి. నవలా రచయిత, కథా రచయిత, కవి, నెక్స్ట్ సంపాదకులు, అనువాదకులు. నెక్స్ట్ జాక్ కోప్ ఏ దేశానికి చెందినవారు? అక్కడ దక్షిణాఫ్రికా దేశం దేశానికి చెందినటువంటి అని చెప్పి ఇలా ఇచ్చారు. ఆయన ఏ దేశానికి చెందిన చెందినవారంటే దక్షిణాఫ్రికా అని గుర్తుపెట్టుకోవాలి. జాక్ కోప్ గారి యొక్క అనువాద కథ పేరు ఏమిటి? సాయం. సాయం అనగానే మీకు ఇది ఒక అనువాద కథ అనేది గుర్తొచ్చేయాలి. ఎందుకంటే బిట్ అలానే అడుగుతారు. ఎందుకంటే ఎక్కడ కూడా మనకి ఇలాంటివి ఇది అనువాద కథ అని చెప్పేసి మనకి ఎక్కడ కూడా రావు. ఇలా ఈ పాఠ్యాంశం అనేది అనువాద కథ అని చెప్పేసి మనకు వచ్చింది కాబట్టి బిట్టు ఇలా వచ్చే అవకాశం ఉంది. కింది వాటిలో ఏ పాఠ్యాంశం అనువాద కథకు చెందినది అని అడుగుతారు. అప్పుడు మనం సాయం అనేదాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. సాయం పాఠ్యభాగంలోని అబ్బాయి పేరు ఏమిటి? అబ్బాయి పేరు రవి. సాయం పాఠ్యభాగంలో ఆ అబ్బాయి ఒక పిచ్చుక కరెంటు వైర్లలో ఇరుక్కుపోయినప్పుడు దాన్ని ఎలా రక్షించాలని చెప్పేసి అబ్బాయి పడే తపన ఏంటి అని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఈ పాఠ్యాంశం యొక్క అర్థాలు చూసుకున్నట్లయితే దృశ్యము అంటే చూడదగినది, ఆత్రము అంటే తొందర, అవధి అంటే మేర హద్దు. దీన్ని మనం పర్యాయ పదాలుగా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దినచర్య అంటే రోజు చేసే పని, ఆసక్తి అంటే ఆపేక్ష, కష్టం అంటే ఇబ్బంది. ఇందులో మనకి అవధి అనేది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్గా, అదే కొంచెం టఫ్గా ఉంది కాబట్టి. నెక్స్ట్ పదజాలం అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది కదండి. ఇందులో మనకి బిట్టి ఎలా వస్తుందంటే మనకి ఇక్కడ కావత్తు గావత్తు చావత్తులు అని చెప్పేసి కా కింద కా కా కిందగా ఇలా ఇచ్చారు కదండి. ఇవి మనకి బిట్ ఆ ఒత్తు ఉన్నటువంటి పదాలు రాయండి అని అంటే ఎవరమైనా రాసేస్తాం. కానీ ఒత్తు ఉన్న పదాలు రాయడం అనేది మెథడ్లో బిట్ ఎలా వస్తుందంటే ఒత్తు ఉన్న పదాలు రాయడం అనేది ఈ క్రింది భాషాంశానికి చెందినది అంటాడు, లేదా ఈ కింది విద్యా ప్రమాణానికి చెందినది అంటాడు. విద్యా ప్రమాణాలు ఏడు కదండి, ఏడింటిలో పదజాలం అనేది ఒకటి. ఆ కింద మనకిస్తాడు ఒత్తు ఉన్న పదాలు రాయడం అనేది ఈ క్రింది విద్యా ప్రమాణానికి చెందిందని. పదజాలము, స్వీయ రచన, నెక్స్ట్ ప్రశంస, నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్ అలా ఇస్తాడు. అప్పుడు దానికి మనం పదజాలం అనే దాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒత్తు ఉన్న పదాలు రాయడం అనేది పదజాలం కింద వస్తుంది. మనం మిగతా ఒత్తు ఉన్న పదాలన్నీ కూడా రాసేయచ్చు కాబట్టి. నెక్స్ట్ ధారణ చేద్దాం అని చెప్పేసి మనకు ఒక పద్యం ఇవ్వడం జరిగింది. గువ్వ కొరకు మేనుకోసి యాసిబిరాజు వార్త విడువరాక కీర్తికెక్కు ఓగు నెంచబోవ నృపకారి ఎంతురు నృపకారి నెంతురు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వినురవేమ అనే ముకుటం ఉంది కాబట్టి ఇది వేమన పద్యము. అయితే ఇక్కడ గువ్వ అంటే పావురము, గువ్వ అంటే అర్థం ఏంటంటే గువ్వ అంటే పావురము, ఓగు అంటే చెడ్డవాడు, మేను అంటే శరీరము, ఉపకారి అంటే మేలు చేసేవాడు. కానీ ఇందులో గువ్వ అంటే అర్థం నేర్చుకోవాలి. పావురానికి శివచక్రవర్తి, పావురం కోసం శివచక్రవర్తి తన శరీరాన్ని కోసి ఇచ్చాడు అని చెప్పేసి, ఇలా పావురం అంటే శివచక్రవర్తి యొక్క దానగుణాన్ని పరిరక్షించ పరీక్షించడానికి పావురం రూపంలో వస్తారనమాట. అలా తన శరీరాన్ని కోసి ఇచ్చి పావురాన్ని కాపాడి శివచక్రవర్తి కీర్తి పొందాడు. చెడ్డవారిని ఎప్పుడూ కూడా ఎవరు కూడా తలుచుకోరు, ఉపకారం చేసేవారిని అందరూ గుర్తుంచుకుంటారు. ఇలా శివచక్రవర్తిని మనం అందరం కూడా గుర్తుంచుకోవడానికి రీజన్ అది అని చెప్పేసి మనకి ఇచ్చారు. అయితే ఈ పద్యం ఎవరు రచించారు? గువ్వ కోసి మేనుకొరకలా రెండు వాక్యాలు ఇచ్చి కూడా మనకి ఈ పద్యాన్ని ఎవరు రచించారని అడుగుతారు. వేమన రచించారు. మనకి వినురవేమని ఇస్తే ఎవరైనా గ్రహించేస్తాం కాబట్టి మొదటి రెండు వాక్యాలు మనకి ఇచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఖాళీలు పూరించండి అంటే ఇందులో మనకి పాఠ్యాంశం నుంచి ఇలా బిట్లు అనేవి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీన్ని మనం నేర్చుకోవాలి. రవికి డ్యాష్ అంటే ఇష్టం. రవికి ఏమి ఇష్టం అండి? పక్షులు అంటే ఇష్టము.
మీరు కొద్దిసేపు డ్యాష్ ఆఫ్ చేస్తే పిచ్చుక బతుకుతుంది అని చెప్పేసి విద్యుత్ శాఖ వాళ్ళకి రవి తెలియజేస్తాడు కదండి. అప్పుడు ఏ ఏంటి ఆఫ్ చేయమంటాడు అంటే కరెంటును ఆఫ్ చేయమంటాడు. నెక్స్ట్ రవి వాళ్ళ ఇల్లు ఏ వీధిలో ఉంది? డాష్ వీధిలో ఉంది అంటే పోస్ట్ ఆఫీస్ యొక్క వీధిలో ఉంది. నెక్స్ట్ వచ్చిన వ్యక్తి డాష్ వేసుకొని పైకి ఎక్కి పిచ్చుకను కాపాడాడు. విద్యుత్ శాఖ నుంచి ఒక వ్యక్తి అనేది వస్తా ఒక వ్యక్తి వస్తారండి. అంటే పిచ్చుక ఇరుక్కుపోయిందని చెప్పేసి రవి వెళ్ళి విద్యుత్ శాఖ వాళ్ళకి, వాళ్ళ అమ్మ వాళ్ళకి, వాళ్ళ నాన్నకి చెప్తారు. నెక్స్ట్ విద్యుత్ శాఖ వాళ్ళకి కూడా చెప్తారు. చెప్పి ఇలా రక్షించమని చెప్పేసి అంటే విద్యుత్ శాఖ వాళ్ళు సరే మేము వస్తాం వెళ్ళిపో అంటారు. ఆ నైట్ అంతా నైట్కి నిద్ర పట్టదు. ఆ విద్యుత్ శాఖ వాళ్ళు వచ్చి ఆ రవిని కాపాడుతారు. ఇలా పాఠ్యాంశం ఉంటుంది కదండి సాయం. అయితే వచ్చిన వ్యక్తి ఏం వేసుకొని పైకి ఎక్కి పిచ్చుకను కాపాడుతాడంటే నిచ్చెన వేసుకొని, ఆ స్తంభానికి నిచ్చెన వేసుకొని పైకి ఎక్కి కాపాడుతాడు. నెక్స్ట్ పిచ్చుక డ్యాష్ అంటూ గాల్లోనికి ఎగిరిపోయింది. పిచ్చుక కిచ్ కిచ్ అంటూ ఎగిరిపోయింది అది. నెక్స్ట్ రవి నిద్రలేవగానే ఎక్కడ నిలబడతాడు? రవి నిద్ర లేవగానే కిటికీ దగ్గర డైలీ కూడా నిలబడతాడు. నెక్స్ట్ పిచ్చుకను ఎవరు రక్షించగలరని రవి వాళ్ళ నాన్న చెప్పాడు? విద్యుత్ ఆఫీస్ వాళ్ళు. నెక్స్ట్ రవి కోసం వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చారు? విద్యుత్ ఆఫీస్ వాళ్ళు. విద్యుత్ ఆఫీస్ వాళ్ళు వస్తూ ఏమి తెచ్చారు? నిచ్చెన తెచ్చారు. విద్యుత్ ఆఫీస్ వాళ్ళు పిచ్చుకను ఎవరికి ఇచ్చారు? రవికి. రాన రవికి ఆనందం రావడంతో ఏం చేశాడంటే చప్పట్లు కొట్టాడు. ఇవి టెట్కి మ్యాచ్ the following కింద ఇచ్చే అవకాశం ఉంటుందండి కొన్ని బిట్లు. నెక్స్ట్ మనకి చదువుకుందాం అని చెప్పేసి ఒక శీర్షికన చెప్పాం కదండి, చెప్పుకున్నాం కదండి. థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ థర్డ్ ఫోర్త్లో అయితే మనకి ఈ మాసపు పాట ఈ మాసపు కథ అని ఇవ్వడం జరుగుతుంది ప్రతి పాఠం వెనుక. కానీ దీనికి మనకి ఫిఫ్త్ క్లాస్కి వచ్చేసరికి పాఠం వెనుక మనకి చదువుకుందాం పాడుకుందాం అనే శీర్షికతో ఒక కథ కానీ వ్యాసం కానీ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుందని చెప్పుకున్నాం కదండి. అయితే మనకి పాఠ్యం సాయం పాఠ్యాంశం వెనుక అనకు కనకు వినకు అనేటటువంటి ఒక కథనివ్వడం జరిగింది. దీని యొక్క దీనిని రచించింది ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి అండి. దీనిని రచించింది ఎవరండి? జంధ్యాల పాపయ్య శాస్త్రి. అయితే ఈ దీని నుంచి బిట్లు ఎలా వస్తున్నాయని చూసుకున్నట్లయితే గాంధీజీ సబర్మతి ఆశ్రమంలో ఏ పుస్తకాన్ని చదివారు? ఏ పుస్తకాన్ని అండి? భగవద్గీత పారాయణము. నెక్స్ట్ గాంధీజీకి ఎవరో బహుమతిగా ఏమి ఇచ్చారు? మూడు కోతుల బొమ్మ. గాంధీజీ గారి ఇంటికి వచ్చిన వ్యక్తి ఎవరు? మహాదేవ దేశాయ్. ఎవరు వచ్చారండి? మహాదేవ దేశాయ్ అనే వ్యక్తి వచ్చారు. మూడు కోతుల బొమ్మ ఏమి తెలియజేస్తుంది? అనకు కనకు వినకు, అనకు కనకు వినకు అనే దాన్ని తెలియజేస్తుంది.
ఆ బొమ్మ మీద ఆ బొమ్మ కూడా ఒకటి ఒక కోతి అనకు, ఒక కోత కనకు, ఒక కోత వినకు అనే సందేశాన్ని తెలియజేస్తాయండి. నెక్స్ట్ మొదటి కోతి బొమ్మ ఏమి తెలియజేస్తుంది అంటే రెండు చేతులతో తన నోరు మూసుకొని చెడు మాట్లాడవద్దని తెలియజేస్తుంది. చూడండి, అక్కడ మూడు కోతులు ఉన్నాయి. అయితే ఏ కోతి ఏం తెలియజేస్తుంది అందులో ఒక్కొక్కటిగా మనకు ప్రస్తావించడం జరిగింది. మొదటి కో ఇక్కడ మొదటి కోతి బొమ్మ ఏం తెలియజేస్తుందని తెలి చెప్ అడుగుతున్నారండి. రెండు చేతులతో నోరు మూసుకొని చెడు మాట్లాడవద్దని తెలియజేస్తుంది. అంటే అనకు అనకు అనేటటువంటిది తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ రెండవ కోతి బొమ్మ ఏం తెలియజేస్తుంది అంటే కనకు అనేది తెలియజేస్తుంది. ఇక్కడ ఆన్సర్ ఎలా అంటే రెండు చేతులతో కళ్ళు మూసుకొని, కనకు అంటే కళ్ళు మూసుకొని చెడు చూడవద్దని తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ మూడవ కోతి బొమ్మ ఏమి తెలియజేస్తుంది అంటే రెండు చేతులతో చెవులు మూసుకొని చెడు వినవద్దు అంటే వినకు, అనకు, కనకు, వినకు అనేది మూడు కోతి బొమ్మలు కూడా మూడు రకాలుగా తెలియజేస్తున్నాయి. ఫస్ట్ది మాట్లాడవద్దని చెప్తుంది, రెండవది చూడవద్దని చెప్తుంది, మూడవది వినవద్దని చెప్తుంది. ఇలా బాపూజీ మీరు మట్టిలో మాణిక్యాలను తీస్తారు అని ఎవరు ఎవరితో అన్నారు? ఇక్కడ బాపూజీ అని ప్రస్తావించారు కాబట్టి గాంధీజీ గారితో మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడుతున్నారు? మహాదేవ దేశాయి గారు. ఆయన ఇంటికి ఎవరు వచ్చారు? మహాదేవ దేశాయి గారు వచ్చారు కాబట్టి ఆయనే బాపూజీ గారు మీరు మట్టిలో మాణిక్యాలను తీస్తారని అన్నాడు. ఇది బిట్టిగా వస్తుంది అన్నమాట. ఈ అన్న మాటలు ఎవరివి అని. అయితే అనకు కనకు వినకు అని పాఠ్యాంశ దీన్ని రచించినది ఎవరు అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఈయన కాలం నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల పన్నెండు ఆయన జననం అనమాట. అది మరణం పన్నెండు ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండు. నెక్స్ట్ రెండవ కోతి బొమ్మ ఏమి తెలియజేస్తుంది? రెండవ కోతి బొమ్మ ఏం తెలియజేస్తుంది? ఇదే రిపీట్ అయిందండి అగైన్. నెక్స్ట్ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించిన ఖండకావ్యాల పేర్లు ఏమిటి? ఇక్కడ నాలుగు ఖండకావ్యాలు అనేవి మనకి ఇవ్వడం జరిగింది. ఒకటి ఉదయశ్రీ, రెండు విజయశ్రీ, మూడు కరుణశ్రీ, నాలుగు అరుణకిరణాలు. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, అరుణకిరణాలు. ఈయన కలం పేరు మనకు తెలిసిందే కదండి, కరుణశ్రీ అనేది కలం పేరు. అందుకే మనం జంధ్యాల పాపయ్య శాస్త్రి గారికి కరుణశ్రీ అనే పేరుతో కూడా సంబోధిస్తామన్నమాట. ఇక్కడ మనకి ఈయన ఖండకావ్యం కానిదేది అని అడుగుతారు. ఆయన రచనలు అనేవి మనకి మిగతా పాఠాల్లో ఉన్నాయి. ఆయన యొక్క ఖండకావ్యం కానిదేది అని అడుగుతారు. కాబట్టి మనకి ఖండకావ్యం అనేది తెలియాలి. లేదా ఉదయశ్రీ అనేది జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి యొక్క ఏ ఏ ప్రక్రియకు చెందిన రచన అంటాడు. ఖండకావ్యం అనేది మనకి గుర్తుండాలి. ఓకేనండి. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, అరుణ కిరణాలు. నెక్స్ట్ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు పిల్లల కోసం రచించినటువంటి శతకం ఏమిటి? తెలుగు బాల శతకము. ఏం శతకాన్ని రచించారండి? తెలుగు బాల శతకము. ఓకేనండి. ఈ పాఠ్యాంశంలో మనకి గ్రామర్ పార్ట్ కూడా అంతగా ఏం లేదు. Thank you everyone.